శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani YouTube వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లలో శివతత్వానికి సంబంధించినటువంటి అంశాన్ని పరిచయం చేస్తూ ఈ ఎపిసోడ్లలో రుద్రుడు అన్నటువంటి అంశంలోకి ప్రయాణిద్దాం. విశ్వం సృష్టికి ముందు శాంతి మాత్రమే ఉంది. ఆ శాంతి శివస్వరూపం. అయితే సృష్టి మొదలైన క్షణం ఆ నిశ్చల చైతన్యం అనేక రూపాలుగా విభజించి చలనం పొందింది. ఆ చలనం యొక్క మొదటి స్పందన రుద్రం. rudra అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి రోదనం అంటే దుఃఖాన్ని దహనం చేయువాడు, మరియు రుద్రం అంటే గర్జన, శక్తి యొక్క నినాదం అనే రుద్రస్వరూపం దహనశక్తి, దయాశక్తి కూడా. మనలోన కామము, క్రోధము, లోభము, మోహము వంటి మలినాలు దహనం చేయడం రుద్రుని యొక్క పని. అయితే ఆయన కేవలం భయంకరుడిగా కాదు, ఆయనలో ఆవేశం వెనుక ఉన్నది ప్రేమ. భయంకరత్వం అనేది కేవలం రుద్రుని బాహ్య రూపం. లోపల ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన శుద్ధ చైతన్యం. అయితే ఈ rudra అన్నటువంటిది పదకొండు వర్ణాలను కలిగి ఉంటుంది. వీళ్ళనే ఎకాదశ రుద్రులు అని మనం చెప్పుకుంటాం. ఇక్కడే చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఎందుకంటే నా అనుభవంలో నేను ఎంతోమందిని కలిసినప్పుడు ఈ అంశం దగ్గర చాలామంది చాలా రకాలైనటువంటి అపోహలలో చాలా రకా రకరకాలైనటువంటి విధి విధానాలని అందించారు. నాకు అవన్నీ ఏంట్రా బాబు ఇది అని అనిపించేది. చివరికి నేను ఎవరిని వేడుకున్నా అంటే రుద్రుణ్ణే వేడుకున్నాను. మనసు చెప్పేది ఇది సత్యం కాదు, ఇది సత్యం కాదు, వీళ్ళు ఏదో నన్ను మభ్యపెడుతున్నారు అనేటువంటిది. శివుని యొక్క అనుగ్రహం ద్వారా, రుద్రుని యొక్క అనుగ్రహం ద్వారా నేను ఈ సత్యాన్ని తెలుసుకున్నాను. ఏమిటి అని అంటే, ఇవి రుద్రుని యొక్క పదకొండు అవతారాలు కాదు, అవి శివ చైతన్యం యొక్క పదకొండు ప్రతిధ్వనులు. ఇవి ప్రతి రుద్రుడు ఒక విశ్వ ప్రక్రియని నియంత్రిస్తూ ఉంటాడు. అంటే ఒకే శక్తి మనం వేరువేరు యాంగిల్స్లో చూసినప్పుడు వేరువేరుగా కనిపిస్తుంది, అంత మాత్రాన వేరువేరు అయినట్టు కాదు. ఇప్పుడు నన్ను చూసారనుకోండి, నా తల, నా తలలో మళ్ళా కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇలా విడివిడిగా చూసారనుకోండి, అప్పుడు నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. కానీ వాస్తవానికి ఏంటిదంతా నా తలే.
ఆ విధంగా మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, ఏకాదశ రుద్రులు చాలా స్పష్టంగా అర్థమవుతారు. ఏమిటి ఈ పదకొండు రుద్రుల యొక్క పేర్లు అని అని అంటే, మొదటిది కపాలి, అంటే సృష్టి యొక్క మౌనతను రక్షించేటువంటి శక్తి. ఇక రెండవది పింగళి అని అంటే కాలచక్రాన్ని నడిపించే జ్ఞానశక్తి. మూడవది భీమ, మనసులో భయాన్ని భస్మం చేసే శౌర్యశక్తి. నాలుగవది విరూపాక్ష, మాయా రూపాల వెనక సత్యాన్ని చూడగల దృష్టి శక్తి. ఐదవది విలోహిత, అగ్ని యొక్క పరమ చైతన్యం, దహన మరియు శుద్ధి రూపం. ఆరవది షష్ఠి, అంటే రక్షణాశక్తి, ధర్మాన్ని రక్షించే దివ్య శక్తి. ఇక ఏడవది అజ, ఆదిశక్తి, అవతారాలు లేకుండా సృష్టి నడిపేటువంటి స్థితి. ఇక ఎనిమిదవది అహిర్బుద్ధ్య, జల చైతన్యం, కింద స్థాయిలలో క్షోభను నియంత్రించేటువంటిది. తొమ్మిదవది శంభు, అనుగ్రహం, కరుణారూపం. పదవది చంద, అంటే రౌద్రశక్తి. ఈ చందానే చండ అని కూడా అంటారు. చంద చండ రెండు ఒకటే. ఇది రౌద్రశక్తి, అధర్మాన్ని సమూలంగా తొలగించేటువంటి శక్తి. ఇక పదకొండవది భవ, జీవాత్మలోని చైతన్య ఉనికి, మనలో నివసించే జీవం. ఈ పదకొండు రుద్రతత్వాలు మనలోని పదకొండు దిశలలో చైతన్యాన్ని నడిపిస్తాయి. ప్రతి రుద్రుని మన ధ్యానంలో పిలిచినప్పుడు మనలో ఒక్కొక్క దోషం దహనమైపోతూ ఉంటుంది. ఒక చైతన్య ద్వారం తెరుచుకుంటూ ఉంటుంది. ఇదే కారణం వేదాలు ఏకాదశ రుద్రాభిషేకంను అత్యంత పుణ్యకార్యంగా పేర్కొంటాయి. ప్రతి అర్ఘ్య సమర్పణలో ఒక రుద్రశక్తి మనలో మేల్కొంటుంది. ప్రతి నమశివాయ జపంలో ఒక రుద్రుని దివ్య నినాదం మన నాడుల్లో వికసిస్తుంది. అభిషేక ధారలు పడినప్పుడు అది కేవలం నీరుగా కాక రుద్రుని కరుణా కిరణాలుగా వికసిస్తాయి. మరి ఈ రుద్రుడు ఏ విధంగా ప్రకాశిస్తాడు? ఈ రుద్రుడు ఏ విధంగా ప్రత్యక్షమవుతాడు, వికసిస్తాడు, ప్రతిస్పందిస్తాడు అనంటే ఈ ఏకాదశ రుద్రులు భైరవ రూపాలలో కనిపిస్తారు. ఎందుకంటే ప్రతి భైరవుడు ఒక రుద్ర చైతన్య యొక్క దిక్పాలకుడు. వారు కాలాన్ని కట్టిబడేస్తారు, పాపాన్ని శుద్ధి చేస్తారు, ధర్మాన్ని నిలుపుతారు. రుద్రుని ఆవేశంలో భైరవుని కదలిక ఉంటుంది. భైరవుని కదలికలో రుద్రుని నిశ్చలత్వం ఉంటుంది. రెండూ కలిసినప్పుడే విశ్వం సమతుల్యం అవుతుంది. ఎవరైతే రుద్రుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళకి రుద్రుడు దుఃఖాన్ని కలిగించేటువంటి అంశాలని దహించేస్తాడు.
అతను రోదనని కలిగించేటువంటి అంశాలని తొలగించి వేసి రక్షణని కలిగిస్తాడు. అదే రుద్రతత్వం, మన సాధనా మార్గం. వచ్చే ఎపిసోడ్లో భైరవుడు కాలాన్ని ఏ విధంగా నియంత్రిస్తాడు అనేటువంటి రహస్యాన్ని చర్చించుకుందాం. శ్రీ గురుభ్యో నమః.